రేణిగుంట పంచాయతీ కార్యాలయంలో 76వ గణతంత్ర దినోత్సవం ఈ సందర్భంగా పంచాయతీ ఈవో మణి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా త్రివర్ణ పతాకాన్ని ఎగురవేసి నమస్కరించారు. అనంతరం బడి పిల్లలు జనగణమన గీతాన్ని ఆలపించారు. ఈ సందర్భంగా సచివాలయం సిబ్బందికి, బడి పిల్లలకు, పారిశుధ్య కార్మికులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ EO Mani, sarpanch Nagesham, sanitary inspector Ravikumar, MPDO Vishnu Chiranjeevi, cooption member Hasan Saheb, ఎంపీటీసీలు, సచివాలయ సిబ్బంది, వార్డు మెంబర్లు తదితరులు పాల్గొన్నారు.
బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటే.
అరే సార్, ఇటు చూడండి.
తిమ్మరుసు ధీయుక్తి కృష్ణరాయ నీ ఆటలే ఆడుతా. తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
యాడికి వెళ్తావు? టిఫిన్ తీసుకోవా? చాక్లెట్ ఇస్తారా?
76వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మన రేణిగుంట గ్రామ పంచాయతీలో డాక్టర్ అంబేద్కర్ గారికి, అదేవిధంగా మహాత్మా గాంధీ గారికి నివాళులు అర్పించి జాతీయ జెండా ప్రజాప్రతినిధులు మరియు అందరూ గ్రామ పంచాయతీ స్టాఫ్, సచివాలయ స్టాఫ్, గ్రామ ప్రజలు అందరూ కలిసి జాతీయ దినోత్సవంగా భావించి జరిపించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడి నుంచి ర్యాలీగా వెళ్ళి మన గాంధీ స్టాచ్యూ దగ్గర గాంధీ గారికి పూలహారం వేసి ఆయన గౌరవించి, అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం వచ్చి అంబేద్కర్ గారికి పూలహారం వేసి వాళ్ళకి గౌరవించి రావడం జరిగింది. ఇది మన జాతికే గర్వకారణం. బాగా అంబేద్కర్ గారు చాలా దేశాలు తిరిగి ఈ దినము మనకి రాజ్యాంగాన్ని అందించడం జరిగింది ప్రభుత్వానికి. దానికి అనుగుణంగానే ఈరోజు కూడా దాంట్లో కొన్ని సవరింపులు కూడా జరిగి ఉండొచ్చు. వాళ్ళు రాసిన రాజ్యాంగమే ఈరోజు కూడా భారత రాజ్యాంగ జరుపబడి ప్రజాప్రతినిధుల దగ్గర ఎన్నుకోబడిన వాళ్ళ దగ్గర మనము పరిపాలన జరుగుతుంది. దానికి అనుగుణంగానే అందరూ ఉద్యోగస్తులు కానీ ప్రజాప్రతినిధులు కానీ మంచి డెవలప్మెంట్ చేస్తూ ఉంటారు. ఇంకా కూడా ఆయన స్ఫూర్తిదాయకంగా మనం ముందుకెళ్ళాలా. ఇంకా ఎన్నో సవరింపులు కూడా ఉంటే కూడా అది మనం మార్పు చేసుకుని ఆయనకు అనుగుణంగా రిజర్వేషన్స్ కానీ ఇతర సమస్యలు కానీ ఆయన రాసిన రాజ్యాంగమే ఈరోజు కూడా మనం పాటిస్తున్నాం. ఉద్యోగస్తులు కూడా అదేవిధంగా రూల్స్ రెగ్యులేషన్ కానీ ఆయన చెప్పిన విధంగానే మనం నడుచుకుని వెళ్తున్నాం. ఈరోజు రేణిగుంట గ్రామ పంచాయతీ అయితే మాత్రం ఘనంగానే బాగా భారీ స్థాయిలో ప్రజలు కూడా వచ్చినారు. అదేవిధంగా పాత్రికేయ సోదరులు కూడా వచ్చినారు. బాగా ఈ దినోత్సవాన్ని పండుగ వాతావరణం లాగా ఆఫీస్ అంతా శుభ్రం చేసి నీట్గా గ్రామంలో ర్యాలీ చేసి అంతా బాగా చేసినాం. ధన్యవాదాలు.